చీఫ్ సెక్రటరీస్కి, డీజీపీలకి లెటర్ రాసి ఇటువంటి పరిస్థితి రాకుండా చూడాలని, అక్కడ ఐపీఎస్ ఆఫీసర్ ఆత్మహత్య చేసుకోవడానికి బాధ్యులైనటువంటి డీజీపీని, ఇతర పోలీస్ ఆఫీసర్ని వెంటనే సస్పెండ్ చేయాలని. మరి ఇప్పటికి వారం రోజులైంది, ఆయన బాడీ పోస్ట్ మార్టం కూడా చేయలేదు. వెంటనే వారిని సస్పెండ్ చేసిన తర్వాతనే ఐఏఎస్ ఆఫీసర్, ఆయన భార్య, కుటుంబ సభ్యులందరూ ఆ బాడీకి పోస్ట్ మార్టం చేయనీయటం లేదు. మరి దాని మీద ప్రభుత్వం, ముఖ్యంగా ప్రధానమంత్రి గారు, హోమ్ మినిస్టర్ గారు వారి డిమాండ్లని వారు అడుగుతున్నట్టుగా డీజీపీని, ఇతర పోలీస్ ఆఫీసర్ని సస్పెండ్ చేయాలని ఒక షెడ్యూల్ కాస్ట్ పార్లమెంట్ మెంబర్గా నేను కూడా డిమాండ్ చేస్తూ ఆ లెటర్ని కూడా ప్రధానమంత్రి గారి ఆఫీసులో ఇప్పుడే ఇచ్చి రావటం జరిగింది. చనిపోయిన ఐపీఎస్ ఆఫీసర్ కూడా ఒక లెటర్ రాసి వారికి కూడా పంపించాము. వారు అధైర్యపడాల్సిన అవసరం లేదు, భారతదేశంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా వారికి పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తారని లెటర్ రాయటం జరిగింది. ఇవాళ ప్రధానమంత్రికి రాసినటువంటి లెటర్ని 3 గంటలకి SC ST welfare committee meeting ఉంది. ఈ ఎస్టీ ఎస్సీ వెల్ఫేర్ కమిటీలో పార్లమెంట్ మెంబర్గా నేను కూడా సభ్యుడిగా ఉన్నాను. సాయంత్రం జరిగే మీటింగ్లో ప్రధానమంత్రికి రాసినటువంటి లెటరు, చనిపోయిన ఐపీఎస్ ఆఫీసర్ భార్యకి రాసిన లెటర్ రెండింటినీ చైర్మన్ ఎస్సీ ఎస్టీ పార్లమెంటరీ కమిటీకి ఇచ్చి వారిని కూడా ఆ ఐఏఎస్ ఆఫీసర్ ఆ కుటుంబ సభ్యులకి న్యాయం చేసే విధంగా ఆ డీజీపీ, ఇతర ఐపీఎస్ ఆఫీసర్లు సస్పెండ్ చేయాలని చైర్మన్ కూడా కోరటం జరుగుతుంది. అదే రకంగా నేషనల్ ఎస్సీ కమిషన్ చైర్మన్ కూడా ప్రైమ్ మినిస్టర్కి ఇచ్చినటువంటి లెటర్ని, ఐపీఎస్ ఆఫీసర్ భార్యకి ఇచ్చినటువంటి లెటర్ని ఇచ్చి వెంటనే చర్యలు తీసుకోవాలని అడుగుతాను. అంతేకాకుండా National Human Rights Commission chairman కూడా వీటి పంపించి దీని మీద విస్తృతంగా ప్రజల్లో, ముఖ్యంగా దళితుల్లో చర్చ జరగాలని, దీని మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయటమే నేను చేస్తున్నాను. అంతేకాకుండా షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్కి సంబంధించిన ఎంపీలందరినీ కలిసి ఈ పరిస్థితుల మీద మనం ప్రధానమంత్రిని, హోమ్ మినిస్టర్ని వెంటనే చర్యలు తీసుకోవడానికి ఒత్తిడి చేయాలనే విషయాన్ని కూడా వారికి తెలియజేస్తాను. వారందరితో అవసరమైతే చండీగఢ్ పోయి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసేటటువంటి కార్యక్రమాన్ని చేస్తాం. Thank you. ఈ రెండు లెటర్స్ని ఇప్పుడే ప్రధానమంత్రి గారి దగ్గర ఆఫీసులో ఇచ్చి రావటం జరిగింది. ఇవి కాకుండా హర్యానాలో ఐపీఎస్ ఆఫీసర్ సూసైడ్ చేసుకుని సూసైడ్ నోట్ రాసి చనిపోయినటువంటి ఐపీఎస్ ఆఫీసరు దళితుడు. ఆ ఐపీఎస్ ఆఫీసరు తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీలో చదివి, ఐఐఎం చదివి, దాని తర్వాత ఐపీఎస్లో సెలెక్ట్ అయ్యి అతి చిన్న వయసులోనే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అవార్డు కూడా తీసుకున్నటువంటి వ్యక్తి. అత్యంత బాధాకరం, దురదృష్టకరం. అటువంటి ఆఫీసర్ని పైన ఉన్నటువంటి డీజీపీ, ఎస్పీలు హెరాస్ చేయటం వల్ల ఆత్మహత్య చేసుకునేటటువంటి పరిస్థితి వచ్చింది. దాని మీద కూడా ప్రధానమంత్రి గారిని వెంటనే బాధ్యుల మీద చర్య తీసుకుని దళితులకి మీద జరుగుతున్నటువంటి ఈ డిస్క్రిమినేషన్ ఆపు చేయటానికి ప్రతి రాష్ట్రానికి చీఫ్ సెక్రటరీస్కి, డీజీపీలకి లెటర్ రాసి ఇటువంటి పరిస్థితి రాకుండా చూడాలని, అక్కడ ఐపీఎస్ ఆఫీసర్ ఆత్మహత్య చేసుకోవడానికి బాధ్యులైనటువంటి డీజీపీని, ఇతర పోలీస్ ఆఫీసర్ని వెంటనే సస్పెండ్ చేయాలని. మరి ఇప్పటికి వారం రోజులైంది, ఆయన బాడీ పోస్ట్ మార్టం కూడా చేయలేదు. వెంటనే వారిని సస్పెండ్ చేసిన తర్వాతనే IAS officer ఆయన భార్య, కుటుంబ సభ్యులందరూ ఆ బాడీకి పోస్ట్ మార్టం చేయనీయటం లేదు. మరి దాని మీద ప్రభుత్వం, ముఖ్యంగా ప్రధానమంత్రి గారు, హోమ్ మినిస్టర్ గారు వారి డిమాండ్లని వారు అడుగుతున్నట్టుగా డీజీపీని, ఇతర పోలీస్ ఆఫీసర్ని సస్పెండ్ చేయాలని ఒక షెడ్యూల్ కాస్ట్ పార్లమెంట్ మెంబర్గా నేను కూడా డిమాండ్ చేస్తూ ఆ లెటర్ని కూడా ప్రధానమంత్రి గారి ఆఫీసులో ఇప్పుడే ఇచ్చి రావటం జరిగింది. చనిపోయిన ఐపీఎస్ ఆఫీసర్ కూడా ఒక లెటర్ రాసి వారికి కూడా పంపించాము. వారు అధైర్యపడాల్సిన అవసరం లేదు. భారతదేశంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా వారికి పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తారని లెటర్ రాయటం. ఇవాళ ప్రధానమంత్రికి రాసినటువంటి లెటర్ని 3 గంటలకి SC ST welfare committee meeting ఉంది. ఈ ఎస్టీ ఎస్సీ వెల్ఫేర్ కమిటీలో పార్లమెంట్ మెంబర్గా నేను కూడా సభ్యుడిగా ఉన్నాను. సాయంత్రం జరిగే మీటింగ్లో ప్రధానమంత్రికి రాసినటువంటి లెటరు, చనిపోయిన ఐపీఎస్ ఆఫీసర్ భార్యకి రాసిన లెటర్ రెండింటినీ చైర్మన్ ఎస్సీ ఎస్టీ పార్లమెంటరీ కమిటీకి ఇచ్చి వారిని కూడా ఆ ఐఏఎస్ ఆఫీసర్ ఆ కుటుంబ సభ్యులకి న్యాయం చేసే విధంగా ఆ డీజీపీ, ఇతర ఐపీఎస్ ఆఫీసర్లు సస్పెండ్ చేయాలని చైర్మన్ కూడా కోరటం జరుగుతుంది. అదే రకంగా నేషనల్ ఎస్సీ కమిషన్ చైర్మన్ కూడా ప్రైమ్ మినిస్టర్కి ఇచ్చినటువంటి లెటర్ని, ఐపీఎస్ ఆఫీసర్ భార్యకి ఇచ్చినటువంటి లెటర్ని ఇచ్చి వెంటనే చర్యలు తీసుకోవాలని అడుగుతాడు. అంతేకాకుండా National Human Rights Commission chairman కూడా వీటి పంపించి దీని మీద విస్తృతంగా ప్రజల్లో, ముఖ్యంగా దళితుల్లో చర్చ జరగాలని, దీని మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయటమే నేను చేస్తున్నాను. అంతేకాకుండా షెడ్యూల్ కాస్ట్, షెడ్యూల్ ట్రైబ్కు సంబంధించిన ఎంపీలందరినీ కలిసి ఈ పరిస్థితుల మీద మనం ప్రధానమంత్రిని, హోమ్ మినిస్టర్ని వెంటనే చర్యలు తీసుకోవడానికి ఒత్తిడి చేయాలనే విషయాన్ని కూడా వారికి తెలియజేస్తాను. వారందరితో అవసరమైతే చండీగఢ్ పోయి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసేటటువంటి కార్యక్రమాన్ని చేస్తాం. Thank you.
హర్యానాలో చనిపోయిన.
ఈ రెండు లెటర్స్ని ఇప్పుడే ప్రధానమంత్రి గారి దగ్గర ఆఫీసులో ఇచ్చి రావటం జరిగింది. ఇవి కాకుండా హర్యానాలో ఐపీఎస్ ఆఫీసర్ సూసైడ్ చేసుకుని సూసైడ్ నోట్ రాసి చనిపోయినటువంటి ఐపీఎస్ ఆఫీసరు దళితుడు. ఆ ఐపీఎస్ ఆఫీసరు తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీలో చదివి, ఐఐఎం చదివి, దాని తర్వాత ఐపీఎస్లో సెలెక్ట్ అయ్యి అతి చిన్న వయసులోనే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అవార్డు కూడా తీసుకున్నటువంటి వ్యక్తి. అత్యంత బాధాకరం, దురదృష్టకరం. అటువంటి ఆఫీసర్ని పైన ఉన్నటువంటి డీజీపీ, ఎస్పీలు హెరాస్ చేయటం వల్ల ఆత్మహత్య చేసుకునేటటువంటి పరిస్థితి వచ్చింది. దాని మీద కూడా ప్రధానమంత్రి గారిని వెంటనే బాధ్యుల మీద చర్య తీసుకుని దళితులకి మీద జరుగుతున్నటువంటి ఈ డిస్క్రిమినేషన్ ఆపు చేయటానికి ప్రతి రాష్ట్రానికి చీఫ్ సెక్రటరీస్కి, డీజీపీలకి లెటర్ రాసి ఇటువంటి పరిస్థితి రాకుండా చూడాలని, అక్కడ ఐపీఎస్ ఆఫీసర్ ఆత్మహత్య చేసుకోవడానికి బాధ్యులైనటువంటి డీజీపీని, ఇతర పోలీస్ ఆఫీసర్ని వెంటనే సస్పెండ్ చేయాలని. మరి ఇప్పటికి వారం రోజులైంది, ఆయన బాడీ పోస్ట్ మార్టం కూడా చేయలేదు. వెంటనే.